ఇంకా ఆ మామిడి చెట్టుకు చెట్టు అంతా కాయలే. అంటే మామిడి చెట్టు అంటే చెట్టుకి ఎలాగ కాయలు ఉంటాయి, అవి పళ్ళు ఉంటాయి అనుకోవచ్చు. కానీ ఒక చెట్టుకి నిజానికి 500 నుంచి 1000 లేక 2000. కానీ అటువంటి 2000 ఉన్న చెట్లు కూడా అరుదుగా ఉంటాయి. కానీ ఏకంగా 5000 నుంచి 10,000 ఉన్న మామిడి చెట్టు మీరు ఎప్పుడైనా చూసారా? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి kakinada సమీపంలో రౌతులపూడి జాతీయ రహదారి ఏదైతే ప్రధాన రహదారిపై మనకి ఆ చెట్టు ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంది. దాదాపు అంటే ఒక కొమ్మకి దాదాపు 25 నుంచి 50 కాయలు కనిపిస్తున్నాయి. ఇలా చెట్టు అంతా విరబూసే కాయలు, అంటే కాయలు కూడా చూడటానికి ఆకట్టుకునే విధంగా ఒక బాల్ మాదిరిగా రౌండ్గా ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. ఒకసారి ఈ కాయలు మనం దగ్గర నుండి చూసే ప్రయత్నం మనం చేద్దాము. దాదాపు కాయలంటే ఒకే సైజు, ఒకే విధంగా తనదైన శైలిలో చెట్టు అంతా కాయల వర్షం. అంటే ఇలాంటి చెట్టు ఇన్ని రకాల పళ్ళు అంటే పీచు కాయలు అవి ఇవి పిలుస్తూ ఉంటారు. నిజానికి సీజన్ బట్టి ఇట్లా రేటు కూడా అంతంత మాత్రంగానే ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి ఒకే కొమ్మకి ఇన్ని రకాల మామిడికాయలు పళ్ళుగా మారతాయి. నిజానికి మరి ఇవి పళ్ళు అయ్యే టైంకి ఎన్ని ఉంటాయి, రైతుకి ఎన్ని మిగులుతాయి అన్నది మనం పూర్తి స్థాయిలో చెప్పలేం. కానీ ప్రస్తుతం ఈ ఏప్రిల్ నెలాఖరులో మాత్రం ఈ మామిడి చెట్టు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ప్రత్యేక ఒక అట్రాక్షన్గా నిలుస్తుందని మనం చెప్పుకోవచ్చు. దాదాపు అనేక రకాల మామిడి పండ్లన్నీ కూడా తనదైన శైలిలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడటానికి ఒక బాల్ ఆకారంలో అంటే రౌండ్గా ప్రతి పండు కూడా ఇదే విధంగా ఈ మామిడికాయ ఆకారంలో ప్రతి పండు ఒక బాలును తలపించే విధంగా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. ప్రతి పండు ఇదే సైజులో కొన్ని ఎక్కువ సంఖ్యలో అంటే ఒక కొమ్మకి దాదాపు 25 నుంచి 50 వరకు కూడా ఈ మామిడి పళ్ళు ప్రత్యేకంగా కనిపిస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా చూడొచ్చు. ఈ విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ఈ చెట్లు అంటే చుట్టుపక్కల కూడా మనకి చాలా చెట్లు ఉన్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. కానీ ఈ ఒక్క చెట్టు మాత్రమే ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఒక చెట్టుకి ఇన్ని కాయలు కాయడంతో ఇటువైపుగా వెళ్ళేవారంతా కూడా ప్రత్యేకంగా ఈ చెట్టుని చూస్తూ ఈ ప్రాంతంలో సెల్ఫీలు తీసుకుంటూ ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి అయితే నెలకొంది. ఏది ఏమైనా ప్రస్తుతం ఈ ఎండాకాలంలో ఈ ఏడాది ఈ సంవత్సరానికి సంబంధించి ప్రత్యేక అట్రాక్షన్గా ఈ మామిడి చెట్టు ఇన్ని కాయలతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. మరి రైతుకు పూర్తి స్థాయిలో ఇవి పండిన తర్వాత కోస్తారా, పచ్చిగా ఉన్నప్పుడే ఒకవేళ తీసుకెళ్లి మార్కెట్లో అమ్మకాలు జరుపుతారా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం లాభసాటిగా రైతు ఉంటాడని చెప్పుకోవచ్చు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
ఈ సంవత్సరం మామిడికాయ పంట అనేది చాలా అరుదుగా ఉందండి. ఈ పందారు కంచి చెట్టు అనే కాయలు మా తోట మొత్తానికి చాలా ఎక్కువగా కాసింది ఈ చెట్టు. ఈ కాపు కూడా చాలా బాగుంది. ఉన్న చెట్లంతా తోట మొత్తం మీదుగా మీరు చూడొచ్చు, చాలా ఎక్కువగా ఉన్నాయి కాయలు దీనికి. ఈ కాయ అనేది మళ్ళీ ఎండల కారణంగా ఇలా ఉంటుందా, లేదంటే ఎండకి ఏమైనా తీవ్రతంగా ఉడిగి రాలిపోతుందా అనేది చెప్పలేము. చాలా రేర్.
ఎన్ని కాయలు ఉండొచ్చు అంచనాగా? కాయ ఎక్కువ.
అంచనాగా ఆకుల కన్నా చెట్టు కాయలు ఎక్కువ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఆకుల కన్నా కాయలు చాలా ఎక్కువగా ఉన్నాయి చెట్టుకి. ఈ కాయ కూడా చాలా అరుదుగా, పందార కంచి అంటే ప్రతి వాళ్ళు చాలా ఇష్టపడి తినే కాయ అండి ఇది. అరుదుగా దొరికే కాయ. మరి ఈ కాయ అనేది మనకి చివరి వరకు ఉంటుందా చెట్టు ఇలాగనే, లేదంటే కాయ ఏమైనా ఎండల తీవ్రత వల్ల ఏమైనా దెబ్బతింటాయి అనేది మనం ఆలోచించాలి.